ఆన్ చేశాను, ఆన్ చేశాను.
తర్వాత Maddirala Sreenivasulu గారు, నాగశ్రీ గారు పొదిలి.
నాగశ్రీ గారు దూరం నుంచి వచ్చారండి.
పుస్తక పఠనం విలువ నా కవిత శీర్షిక పేరడి పాట. మౌనంగానే చదవమని బుక్కు నీకు చెబుతుంది, చదివిన కొద్దీ జ్ఞానమని అర్థమదే వివరిస్తుంది. సెల్లు ఫోను పక్కన పెట్టి చదవడాన్ని సాగించండి, మెదడు శిథిలమవ్వక ముందే బుక్కు విలువ తెలిసొస్తుంది. మౌనంగానే చదవమని బుక్కు నీకు చెబుతుంది, చదివిన కొద్దీ జ్ఞానమని అర్థమదే వివరిస్తుంది. భారముండు బుక్స్ అని దిగులు పడకునేస్తమా, మెదడు చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. పుస్తకాలు చదవడం భారమెప్పుడు కాదులే, సెల్లు ఫోను పక్కన పెడితే సులువౌనులే. పుస్తక పఠనం మొదలవగానే విసుగనిపిస్తుంది, విసుగును వదలి పఠనం పెంచగ జ్ఞానం వస్తుంది. ఇక పోటీల టెస్టుల్లో ఆటంకమది ఉండదు, కల్పవృక్షంబు నీ చెంత ఘనమున్నది. ఇష్టాన్ని పెంచితే పోటీన నీ కల సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిదే, తలచుకుంటే సాధ్యమది. మౌనంగానే చదవమని బుక్కు నీకు చెబుతుంది, చదివిన కొద్దీ జ్ఞానమని అర్థమదే వివరిస్తుంది. మొదట భీతి కలిగిన ఎదన భయం తూచుకో, నేర్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. తడబడు తత్వం బది నీవు ముందు మార్చుకో, నేర్చగలుగు బలమే నీదని గుర్తుంచుకో. పేర్చినట్లుగా కుండ్రని రాతను టెస్టున రాసేయి, నచ్చినట్లుగా నీ తల రాతను మార్చగా అడుగేయి. నీ పంతాన్ని చూపించి కష్టాలే తలదిల్చగా, నీ చదువుల్లో కసి పెంచు విజయాన్ని సాధించగా. నీ విజయానికి పుస్తకాలవి తోడు నిలిచేను, పుస్తకాల విలువెంతో నీవు చెప్పగలగాలి. మౌనంగానే చదవమని బుక్కు నీకు చెబుతుంది, చదివిన కొద్దీ జ్ఞానమని అర్థమదే వివరిస్తుంది. సెల్లు ఫోను పక్కన పెట్టి చదవడాన్ని సాగించండి, మెదడు శిథిలమవ్వక ముందే బుక్కు విలువ తెలిసొస్తుంది. ధన్యవాదాలు సార్.
గొంతున్నోళ్ళు ఏం చేసినా బాగానే ఉంటుంది. బాగుందండి మద్దిరాల వారు. తర్వాత నాగశ్రీ గారు పొదిలి. పొదిలిలో వీరు.